దేవా దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ దేవుని మహిమ మహాత్మ్యములు కల దేవుని కలిగి ఉన్నాం మనము. కానీ దేవుడు తన ప్రజలను మరి తల్లి గర్భం తల్లి గర్భంలోనే రూపించి మరి వారిని తన సేవ కొరకు పిలుచుకొని తన పిలుపు ప్రకారం వారిని వాడుకొని సేవ చేయించి ఏ విధంగా పంపించాడో ఆ విధంగా ఏ ఏ విధంగా పంపించారో, ఏ విధంగా సేవ చేయించారో, మరి అదేవిధంగా ఏ విధంగా మరి వారి ఆత్మలను ఎలా తీసేసుకున్నారో కూడా ఈరోజు మనం ప్రత్యేకించి మరి బైబిల్ గ్రంథం నుంచి చదువుకుని కొద్ది మాటలు ధ్యానించుకుందాము. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి పరిశుద్ధ గ్రంథంలో మరి అపోస్తలుడైన పౌలు మరి ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి కొద్ది వచనాలు చదువుకున్నట్లయితే మనము ఎనిమిదవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం చదువుకుందాం. చదువుకున్న తర్వాత చిన్న ధ్యానం చేద్దాం. అదేవిధంగా మరి స్టెఫను అనే వ్యక్తిని గురించి మనకి క్రైస్తవ లోకానికి అందరికీ తెలుసు స్టెఫన్ అంటే ఏంటో. మరి కాబట్టి తెలియని వారు ఉన్నారు, అనేక మంది అన్యులు ఉన్నారు కదా నాకు, అందుకని వారి నిమిత్తమై కూడా ఇది చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ దినమున ప్రత్యేకించి పగడాల మరి ప్రవీణ్ గారు గారిని ఏ విధంగా చంపేశారు, దేవుని సేవ నిమిత్తమై వెళ్తూ ఉంటే, వాక్యం అందించడానికి వెళ్తూ ఉంటే, ఒక మీటింగ్కి వెళ్తూ ఉంటే ఈ దినమున ఏ విధంగా చంపేశారు, అలాగే దైవభక్తుడైనటువంటి స్టె స్టెఫన్ని ఏ విధంగా చంపేశారు, ఇది మనం మనం ఈ దినమున మాట్లాడుకుందాం, మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. స్టెఫను కృపతో బలంతో నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యాల్ని, గొప్ప సూచక క్రియల్ని చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి స్టెఫను దేవుని కృపతో నిండిన వాడై, బలంతో నిండుకున్నవాడై మరి ప్రజల మధ్యలో ఏం చేశాడు? మహత్కార్యాలు చేశాడు. తర్వాత గొప్ప సూచక క్రియలు కూడా ఈయన చేసి జరిగించడం చూస్తూ ఉన్నాం. అప్పుడు స్వతంత్రులైన వారి సమాజం అంటే స్వతంత్రంగా ఎవరికాలు విచ్చలవిడిగా తిరిగేటటువంటి సమాజం కదండి. ఆ సమాజం అనే వా సమాజం అనే వారిలో నుండి కొందరు కురేనీయులు, అలెగ్జాంద్రియులు, కిలికియా వారు, ఆసియా నుండి వచ్చి వారు ఆసియా నుండి వచ్చిన వారు వచ్చి స్టెఫనుతో తర్కించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడంటే ఇష్టం లేని వారు మరి ఈ స్టెఫన్తో తర్కించడానికి వచ్చారు. అదేవిధంగా మరి ఏం చేశాడు? తర్కించేవాళ్ళు వీళ్ళంతా వచ్చి మాట్లాడడంలో అతడు కనపరిచిన జ్ఞానాన్ని, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేక పోయిరి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి స్టెఫన్ని వాదిస్తూ ఉన్నారు, స్టెఫన్తో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన స్టెఫను కనపరిచినటువంటి జ్ఞానం గొప్పదండి. మరి వారు చాలా జ్ఞానం కలిగి అతను మాట్లాడుతూ ఉన్నాడు. అతని జ్ఞానాన్ని బట్టి మరి ప్రేరేపించిన దేవుని యొక్క ప్రేరే ఆత్మ ప్రేరేపణ కలిగిన వాడై ఆత్మ ప్రేరేపణ కలిగిన వాడై వారికి జవాబులు ఇస్తూ వచ్చాడు తన జ్ఞానాన్ని బట్టి. అట్లా అయితే ఈ స్టెఫన్ని వారు ఎదిరించలేకపోయారు. అప్పుడు వారు మరి వీడు మోషేను దేవుని కూడా దూషిస్తుండడం మేము విన్నాము అని చెప్పడానికి మనుషుల్ని కొందరిని కుదుర్చుకున్నారు. ఏం చేశాడండి ఈ స్టెఫన్ అన్నవాడు? దేవుని దూషిస్తున్నాడు, మోషేను దూషిస్తున్నాడు కనుక ఇలా దూషిస్తున్నాడని చెప్పడానికి సాక్షులుగా కొంతమంది మనుషుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ప్రజల్ని, పెద్దల్ని, శాస్త్రుల్ని రేపారు. మళ్ళీ చూడండి, వీళ్ళు ఏం చేశారు? మన అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ, అక్కడ ఉన్నటువంటి ప్రజ పెద్దలను, శాస్త్రులను కూడా రేపారు, రేకెత్తించారు. ఏమని? లేవండి, ఇదిగో ఇలా చెప్పాలి వీళ్ళ మీద, వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఎంత మాట్లాడినా కూడా ఇతనితో మనం మాట్లాడలేకపోతున్నాం కాబట్టి ఇతని మీద అబద్ధ సాక్ష్యాలు మనం చెప్పాలి, తప్పకుండా ఇతన్ని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ విధంగా అబద్ధపు సాక్షుల్ని నిలవబెట్టారు. వారు వారు ఈ మనుషులు ఈ మనుషుడు ఎప్పుడూ కూడా ఈ పరిశుద్ధ పరిశుద్ధ స్థలానికి మన ధర్మశాస్త్రానికి విరోధంగా మాట్లాడుతున్నాడు అని అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు? ఈ స్టెఫన్ అనేవాడు ఎప్పుడు కూడా ధర్మశాస్త్రానికి మరి పరిశుద్ధ స్థలానికి కూడా ఎప్పుడూ కూడా మరి విరోధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ నజరేయుడైన ఆ నజరేయుడైన యేసు ఈ చోటుకు ఈ చోటును నాశనం చేసి మోషే మనకిచ్చిన ధర్మశాస్త్రాల్ని మారుస్తాడని వీడు చెప్పగా మేము చిన్నం మేము విన్నాము అని అన్నారు. వాళ్ళందరూ ఏమన్నారు చూసారండి? వాళ్ళందరూ ఏమన్నాడు? ఈ స్టెఫన్ అనేవాడు మరి దేవునికి విరోధంగా సో స్టెఫన్ అనేవాడు మనకిచ్చిన ఆచారాలను మారుస్తాడు, మరి తర్వాత ఈ ఈ యొక్క స్థలాన్ని కూడా నాశనం చేసేస్తాడు. ఈ నజరేయుడైన యేసు మరి ఈ చోటును నాశనం చేసి మోషే మనకిచ్చినటువంటి ఆచారాల్ని మారుస్తాడని వీడు చెప్పగా మేము విన్నాము అని అన్నారు. ఇదిగో చూడండి, స్టెఫన్ గురించి అబద్ధ సాక్ష్యాలు ఏ విధంగా పలుకుతూ ఉన్నారు ఈ ప్రజలు. రేకెత్తించిన వాళ్ళందరూ కూడా ఈ స్టెఫన్ మీద అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క దేవుని స్థలాన్ని, పరిశుద్ధ స్థలాన్ని మరి మా నాశనం చేసేసి నజరేయుడైన యేసు ఈ చోటను ఈ చోటును ఈ స్థలాన్ని నాశనం చేసి మోషే మనకిచ్చినటువంటి ఆచారాలన్నీ కూడా మారుస్తాడని వీడు వీడు చెప్పగా మేము విన్నామని అక్కడ సాక్ష్యం చెబుతున్నారు. అప్పుడు సభలో కూర్చుండిన వారంతా అతని వైపు తేరి చూడగా, ఆ సభలో కూర్చున్న వాళ్ళంతా కూడా అతన్ని తేరి చూస్తూ ఉన్నారు. చూడటంగానే అతని ముఖం ఎలా ఏ విధంగా కనిపించిందట? అతని ముఖము దేవదూత ముఖంగా వారికి కనిపించింది. అబ్బా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది అబద్ధ సాక్ష్యాలు పలికినప్పుడు పలికినా కూడా ఇతడు సత్యవంతుడు గనక తన సత్యాన్ని, మరి సత్యం ఎక్కడికి పోదండి, సత్యమేవ జయతే అన్నారు. ఈ సత్య మార్గంలో నడువు, నీతి మార్గంలో నడువు, నీవు ఎవరు నిన్ను ఏమి చేయజాలరు అని కదా మన బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. మనం అలా ప్రవర్తించినట్లయితే మనల్ని ఎవరు ఏమి చేయజాలరు. కాబట్టి అయినప్పటికీ ఇతను ఏం చేశాడు? కక్ష కట్టిన వాళ్ళకి ఊరుకోరండి, ఊరుకోరు. ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధిస్తారు, కక్ష తీర్చుకుంటారు మనుషుల మీద. కాబట్టి ఈ స్టెఫన్ ఏం చేశారంటే మరి అందరూ కూడా సమాజ మందిలో నిలబెట్టి అబద్ధ సాక్ష్యాలన్నీ చెబుతూ ఉన్నారు. కానీ ప్రజలందరూ మరి అక్కడున్న వాళ్ళందరూ ఈ యొక్క స్టెఫన్ యొక్క ముఖం చూడగా ఏ విధంగా ఉందో, దేవదూత ముఖం వలె ఏ విధంగా ఉందంటే కనిపించింది వారికి. దేవుని స్తోత్రం కలుగునుగాక.
దేవుడు మరి అతనికి తోడుగా ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అదేవిధంగా కనిపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఈ స్టెఫన్ని మరి దేవుడు ఎంత దేవునితో ఎంత దేవుని ఎంత వెంబడించాడో, దేవునితో ఎంతగా నడిచాడో అంటే అంత భయభక్తులు కలిగిన వాడు, మాటలోను తన క్రియలోను ఏ విషయంలో కూడా తప్పిపోకుండా నడిచినటువంటి వాడు. అదేవిధంగా ఈ స్టెఫన్ని ఏం చేశారనేది మనము ఒకసారి చూద్దాం. మరి అదే ఏడవ అధ్యాయం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై యాభై నాలుగవ వచనం నుండి అరవయవ వచనం వరకు గల దేవుని వాక్యాన్ని చూద్దాం. ఇక్కడ వారి మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికారు. చూడండి, ఇతని మీద అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్నప్పుడు అక్కడున్న వాళ్ళు ఏం చేశారు? పళ్ళు కొరుకుతున్నారు. అయితే అతను పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసుదేవుని కుడిపార్శ్వంలో నిలిచి ఉన్న ఉండడాన్ని చూశాడు. చూడండి, దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటి ఆకాశం అయితే పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై, ఈ స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి చూచి దేవుని మహిమను యేసుదేవుని కుడిపార్శ్వంలో, చూడండి, యేసుదేవుని యేసు దేవుని హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వంలో నిలిచి ఉండడాన్ని చూశాడు. చూడండి, అప్పుడు అంత భయంకరమైన పరిస్థితిలో చిక్కుకొని ఉండి కూడా అతను ఏం చేశాడు? అయితే అతను పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ కంప్లీట్గా ఆయన మీద ఉంది. ఆకాశం వైపు చూస్తున్నాడు. ఆకాశం వైపు చూసినప్పుడు దేవుని మహిమను చూస్తున్నాడు. అక్కడ ఏంటి దేవుని మహిమది? యేసు దేవుని కుడిపార్శ్వంలో కూర్చుని ఉండడాన్ని చూసిన వాడు ఈ స్తెఫను. ఎంత భక్తుడో చూడండి. ఆకాశం వైపు చూడటంగానే ఈ యేసు దేవుని కుడిపార్శ్వంలో యేసుక్రీస్తు వారు కూర్చుని ఉండడాన్ని చూడటం జరిగింది. ఆకాశం తెరవబడడం, మనుష్య కుమారుడు దేని కుడి దేవుని కుడిపార్శ్వంలో నిలిచి ఉండడాన్ని చూస్తున్నాను, హల్లెలూయా అని చెప్పాడు. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకంగా అతని మీద పడిరి. హల్లెలూయా. చూసారమ్మా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? అప్పుడు పెద్ద కేకలు వేసేస్తున్నారు, చెవులు మూసుకున్నారు, ఏకంగా అతని మీద పడిపోయారు. హల్లెలూయా హల్లెలూయా. పట్టణపు వెలుపలోకి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపేశారు. అబ్బా, పట్టణపు బయటకు వెళ్ళగొట్టేసి అతని రాళ్ళు రువ్వి చంపివేయటం జరిగింది. సాక్షులు పౌలు అనే ఈ యవను ఒక యవనుని పాదాల దగ్గర తమ వస్త్రాలు పెట్టారు. చూడండి, ఈ సాక్షులంతా ఏం చేశారు? సౌలు అనే ఒక ఒక హింసకుడు ఉన్నాడు. ఈ సౌలు ఈ సౌలే అపోస్తలుడైన పౌలు. ఈ సౌలే నరరూప రాక్షసుడిగా వ్యవహరించి అందరిని ఊచకోత కోసినవాడు, మరి సంఘాల్లో చెరిపేసినవాడు, క్రైస్తవుని ఊచకోత కోసినటువంటి వాడు ఈ సౌలు. ఈ సౌలు పాదాల దగ్గర పెట్టారు. ఎవరి వస్త్రాలు? ఈ యొక్క స్టెఫను యొక్క వస్త్రాలు తీసుకొచ్చి ఈ సాక్షులందరూ కూడా అతని పాదాల దగ్గర పెట్టారు. మరి పాదముల దగ్గర తమ వస్త్రాలు పెట్టారు. హల్లెలూయా. ఈ సాక్షులు పౌలు అనే ఒక యవనుని పాదాల దగ్గర మరి తమ వస్త్రాలు, వారి వారి వస్త్రాలు తీసి అక్కడ పెట్టారు. వారు అతన్ని రాళ్లతో కొడుతుండగా యేసు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో అని స్టెఫను ప్రార్థించాడు. యేసు ప్రభువా నా ఆత్మను ఏం చేయమన్నాడమ్మా? నా ఆత్మను చేర్చుకో ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు స్టెఫను. Praise the lord. దేవుని స్తోత్రం కలుగును గాక. అతను మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపం మోపకు అని గొప్ప శబ్దంతో పలికాడు. ఈ మాట పలికే చనిపోయాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప వాక్యం అండి, ఎంత గొప్ప భక్తులు ఉన్నారండి. అదేవిధంగా ఈ దినమున మరి పగడాల ప్రవీణ్ గారు ఆ విధంగానే చనిపోవడం జరిగింది. అది యాక్సిడెంట్ అని సృష్టీకరిస్తున్నారు కానివ్వండి, ఆ యొక్క సీనరీస్ చూసినప్పుడు ఖచ్చితంగా అసలు యాక్సిడెంట్ ఇది బండి తుక్కైపోవాలి, ఆ మనిషి చిందరవందరైపోవాలి. కానీ తలకాయ భాగమే పెదాలే ఇవన్నీ ప్రత్యేకంగా ఎందుకు పగలగొట్టారండి? చూడు, వాళ్ళు పగలగొట్టారు, వాళ్ళు తప్పకుండా దొంగలు బయటకు వస్తారు ఏనాడైనా సరే, ఏ నాటికైనా సరే. ఆ పోలీసులు వారు మూసేసినా, పోలీసులు వాళ్ళు అబద్ధం చెప్పినా, మరి ప్రభుత్వం వారు అబద్ధం చెప్పించినా ఏది జరగదండి. ఇది చాలా భయంకరమైనటువంటి శిక్ష వాళ్ళకి పడుతుంది. కాబట్టి మరి ఈ స్టెఫను రాళ్లతో కొట్టి చచ్చిపోతున్నప్పుడు ఏమన్నాడు? ఓ ప్రభువా నా ఆత్మను తీసుకో, ఓ ప్రభువా. ఎట్లా కేకలేస్తున్నాడండి అతడు? మరి మోకాళ్ళుని ప్రభువా. మరి ఇంకొక మాట అంటున్నాడు కదా, అతను రాళ్ళతో కొడుతున్నాడు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో అని అంటున్నాడు. అదేవిధంగా మోకాళ్ళు మళ్ళీ ఏమంటున్నాడు? ఓ ప్రభువా ప్రభువా వారి మీద ఈ పాపం మోపొద్దు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు అన్నట్టే కదండి. కాబట్టి ఈ యొక్క పాపాన్ని వాళ్ళ వాళ్ళ మీద వారి మీద ఈ పాపం మోపొద్దయ్యా అని గట్టి శబ్దంతో తను మాట పలికి చనిపోయాడు. కాబట్టి నిన్నటి కాలంలో మరి ప పగడాల ప్రవీణ్ గారు ఆ ప్రాణం పోతున్నప్పుడు ఏమని ప్రార్థించాడు, ఏమని అరిచాడో, అసలు అరవడానికి ఉందో లేదో తెలియదు, ప్రాణం ఒకేసారి పోయిందో తెలియదు. ప్రభువా ఆత్మ అంగలార్చి ఉంటుంది, ఆత్మలో ఏడ్చుంటాడు, ప్రభువా నన్ను తీసుకో, ప్రభువా నన్ను చేర్చుకో అని. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క గడ్డు సమస్యలో, ఈ భయంకరమైన రోదన వేదన దినంలో మనం ఉంటూ ఉన్నాము. అతను మరణ వార్త వినడం కానీ, అతను ఎంతో జ్ఞాని అండి, అతను ఎంతో మంచి మహాజ్ఞాని, అందరితో తర్కించేవాడు, అందరితో మహాజ్ఞానం కలిగినటువంటి ఆన్సర్లు ఇచ్చేవాడు. కానీ అతను చెప్పేది ఒకటే ఒక మంచి మాట ఈ సంఘంలో, సొసైటీకి ఏమని, ఈ సమాజానికి, నువ్వు క్రైస్తవుడిని క్రైస్తవుడిని చూడొద్దు, హిందువుని హిందువు అని చూడొద్దు, ముస్లింని ముస్లిం అని చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు అన్నాడు. ఎస్, మనం అందరం మనుషులమే, ఎందుకు ఇలా చంపేసుకోవడం తప్పు కదా. మరి ఎంత క్రూరమైన మృగాల్లాగా తయారవుతున్నారు ఒక్కొక్క మానవుడు. ఇంత క్రూరమైన మనస్తత్వం ఎందుకు వచ్చిందో ఈ రాకడ దినాల్లో ఇవన్నీ జరుగుతాయని ఉంది. కానీ భక్తుల మీద నాయన మరి స్టెఫన్ మీద స్టెఫన్ గారి మీద ఏ విధంగా అయితే రాళ్ళు రువ్వి ఆయనలో ఏ పాపం లేకపోయినా ఆయన ఎంత జ్ఞానంతో ఆన్సర్ ఇచ్చినా అబద్ధ సాక్ష్యాలు పలికి అతన్ని చంపివేయటం జరిగింది. రాళ్లతో కొట్టి చంపేసినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ప్రభువా నా ఆత్మను చేర్చుకో చేర్చుకో అని అడిగాడు. అదేవిధంగా మోకాళ్ళుని ఈ పాపం వారి మీద మోపొద్దు దేవా అని చెప్పేసి కూడా అడిగాడు. ఎంత మంచి వ్యక్తి అండి. ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క మరి ప్రవీణ్ గారి ఆత్మ ఏ విధంగా ఘోషించిందో, ఆ విధంగా కొడుతున్నప్పుడు ఎంత విలవిల్లాడిపోయాడో కదా. కాబట్టి క్రైస్తవ సమాజం అంతా ఏకమై ముక్త కంఠంతో ఆయన పక్షాన నిలబడి మరి న్యాయం జరిగే వరకు కూడా ఎవరు కూడా వెనకంజ వేయవద్దు. మరి అందరూ కూడా మరి మేము నిజంగా నేనైతే స్త్రీని అయిపోయాను కనుక రాలేకపోతున్నాను, కానీ అదే నేను పురుషుడిని అయితే ఆగేదాన్ని కాదు. అయినప్పటికీ నాలో రక్తం పొంగుతూ ఉంది, అయినప్పటికీ నాలో రక్తం పొంగుతూ ఉంది. చంపడం ఏంటి మనిషి అంత మనిషిని? వాడిచ్చాడా? వాడి శరీరం ఇచ్చాడా? వాడి ఆత్మ ఇచ్చాడా? వాడు సృజించాడా? చంపడానికి అధికారం ఎవరిచ్చారు ఇటువంటి వాళ్ళకి? కాబట్టి దేవుని కృప వలన మరి ఇది ఇది ఇవన్నీ అణచబడాలి. మణిపూర్ చూసినట్లయితే అట్లా తగలబడింది. ఇప్పుడు ఎక్కడెక్కడెక్కడ ఆంధ్ర ప్రాంతంలో కూడా చె చెలరేగిపోయింది. హైదరాబాద్ పట్టణాల్లో, తెలంగాణ పట్టణాల్లో కూడా జరుగుతూ ఉంది. అలాగే ఆంధ్ర పట్టణానికి కూడా ఇది పాకింది కనుక మరి మరి ఇది అందరం కూడా ముక్తి కంఠంతో ఎదుర్కోవాల్సిన వాళ్ళమే. ఇట్లా కూర్చుని ఉంటే కాదు. కాబట్టి దేవుడు స్టెఫన్ ఏ విధంగా రాళ్ళతో కొట్టి చంపారు, అతని జ్ఞానం కలిగి వార్తలో చెబుతూ ఉంటే, జ్ఞానం కలిగి మాట్లాడుతూ ఉంటే అతని మీద రేకెత్తించి ప్రజల్ని, శాస్త్రుల్ని, వీళ్ళందరినీ రేకెత్తించి, ఊరి పెద్దల్ని రేకెత్తించి ఏ విధంగా అయితే సమాజ మందిరంలో నిలబెట్టి కొట్టారు ఆయన్ని, సమాజ మందిరంలో తీర్పు చెప్పినట్టుగా ఆయన్ని నిలబెట్టారు. కానీ ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారు వెళ్తూ ఉంటే ఒక మీటింగ్లో మహాసభలో మాట్లాడడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన్ని ఇది చేసేసారు నిన్న ఉదయకాలము. మరి ఏ సమయంలో చేశారో మనకు తెలియదు కానండి. కాబట్టి మనందరం కూడా మరి ఆయన గురించి విడబడిన బిడ్డల కోసం, భార్య కోసం, బంధుమిత్రాదుల కోసం మనం నిత్యం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.